LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం 26వ అధ్యాయం దశావతారాల లీలకు అంకురార్పణ. శ్రీమన్నారాయణుడు కరుణామయ హృదయం కలవాడు. శ్రీహరి శరణాగత రక్షక రక్షింపుము రక్షింపుము అని వేడుకోగానే అభయమిచ్చే ఆపద్బాంధవుడు. ఆయన భక్తులపై చూపే వాత్సల్యం అపారం. సృష్టి ధర్మాన్ని స్పష్టంగా నిర్వహించే క్రమంలో ఆయన తీసుకున్న దశావతారాల పరమార్థాన్ని తెలిపే దివ్య కథాసారాన్ని ఈరోజు మనం ఆస్వాదిద్దాం.
Audio Jungle.
దుర్వాసముని కోపం వలన కలిగిన ప్రమాదం గురించి అగస్త్య మహామునికి తెలిపిన అత్రి మహర్షి మిగిలిన వృత్తాంతము గురించి ఈ విధంగా వివరించసాగెను. ముక్కోపి అయిన దుర్వాసుడు విష్ణుమూర్తి ప్రయోగించిన సుదర్శన చక్రం నుంచి రక్షణ పొందాలని భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకము ఇలా అన్ని లోకాలు తిరిగి తనను రక్షించేవారు ఏ లోకంలోనూ లేకపోవడంతో చివరకు వైకుంఠముందున్న శ్రీ మహావిష్ణువు వద్దకే వెళ్ళాడు. అక్కడ శ్రీహరి పాదాలపై పడి పరిపరి విధాలా ప్రార్థించెను. వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, నన్ను రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునికి కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడుగాను ముక్కోపినై మహాపరాధము చేసి తిని. స్వామి, నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలముపై తన్నినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలముపై అలాగే ఉంది కదా. ప్రశాంత మనస్కుడువై అతడిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపడానికి వస్తున్నది, కాపాడు తండ్రి అని దుర్వాసుడు తన అహంకారమును వదిలి శ్రీమన్నారాయణుని శరణు వేడెను, పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వి నవ్వి కరుణామృత హృదయముతో దుర్వాసునికి ఇట్లు హితబోధ చేసెను. దుర్వాస, నీ మాటలు యథార్థము. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములలోనూ భయపడకుండా ఉండగలరా? నేను త్రికరణములచే మనసు, వాక్కు, కాయమున బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించను.
ప్రతి యుగమునందున గోవు, దేవత, బ్రాహ్మణ, సాధుజనులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపము ధరించి దుష్టశిక్షణ, శిష్టరక్షణ గావింతును. నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచున్నాడు. కాని అటువంటి నా భక్తుడను నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకముందే భుజింపుము అని అంబరీషునకు నీవు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి చివరకు జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా దాహశాంతికిని పవిత్రతకును జలపానము చేయదగినదే కదా. జలపానమొనరించినంత మాత్రమున నా భక్తుని దూషించి శపించితివే. అతడు వ్రతభంగముకు భయపడి జలపానమును చేశాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు కోపంతో మండిపడుతున్నా బ్రతిమాలి నిన్ను శాంతింపచేయాలని ఎంతగానో ప్రయత్నించాడు. ఎంత బ్రతిమలాడినను నీవు శాంతింపకపోవడంతో చివరకు నన్ను శరణు వేడెను. నేనప్పుడు అంబరీషుని హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవిస్తాను అని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయంతో నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వాణిని అకారణముగా దూషించితివి, నిష్కారణముగా శపించితివి. అయినను దుర్వాస, నీవు విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవించెదను. అది ఎలా అనేది చెప్పెదను వినుము అంటూ విష్ణుమూర్తి ఇలా చెప్పసాగాడు. నీవు అంబరీషుని శపించిన 10 జన్మలలో మొదటి జన్మ మత్స్య జన్మ. నీ శాపములోని మొదటి జన్మగా ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుండ రాక్షసును చంపుటకు మత్స్యరూపమును ఎత్తుదును. ఇంకా రెండవది కూర్మ జన్మ. మరికొంత కాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుటకు మందర పర్వతమును కవముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును.
మూడవది వరాహ జన్మ. వరాహ జన్మ ఎత్తి హిరణ్యాక్షుడిని వధించెదను. నాలుగవది నరసింహ జన్మ. ఈ జన్మ ఎత్తి హిరణ్యకశిపుడిని చంపి ప్రహ్లాదుడిని రక్షించెదను. ఐదవది వామన జన్మ. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపము ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుదును. ఆరవది పరశురామ జన్మ. భూభారము తగ్గించుటకు బ్రాహ్మణుడనై జన్మించి క్షత్రియులను చంపి భూభారము తగ్గించెదను. ఏడవది రామావతారం. ఈ అవతారంలో లోకకంటకుడైన రావణుడిని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడునై జన్మింతును. ఎనిమిదవది కృష్ణావతారం. ధర్మ పరిరక్షణార్థం యదువంశమున శ్రీకృష్ణునిగా జన్మించెదను. తొమ్మిదవది బుద్ధ జన్మ. కలియుగమున బుద్ధుడుగా జన్మించెదను. నీ శాపంలోని చివరి జన్మ కల్కి జన్మ. కలియుగాంతమున విష్ణుచిత్తులను విప్రుని ఇంట కల్కి అని పేరున జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులందరినీ మట్టుపెట్టెదను. దుర్వాస, నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా నేను పూర్తి చేయుదును. ఈ విధంగా నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసంగదును. ఇది ముమ్మాటికి తథ్యము అంటూ విష్ణుమూర్తి దుర్వాసమునికి హితోపదేశము చేసెను. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం షడ్వింశాధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తము. జై శ్రీమన్నారాయణ. దుర్వాసుని కోపము, అంబరీషుని భక్తి, అంతిమంగా శ్రీహరి యొక్క అపారమైన కరుణ. లోక కళ్యాణం కోసం భగవంతుడే శాపాన్ని శిరసావహించడం దశావతారాల వెనక ఉన్న లోతైన త్యాగము ఇత్యాది విషయాలు ఈ అధ్యాయము మనకు నేర్పుతోంది. భక్తుని మాట నిలబెట్టడానికి, ధర్మాన్ని రక్షించడానికి పరమాత్మ ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాడో ఈ దివ్యమైన సత్యాన్ని స్మరిస్తూ మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణుడి నామాన్ని జపించి నేటి కార్తీక పారాయణ ఫలాన్ని అందుకుందాం. మిత్రులారా, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.